Hi friends, welcome to Manasa creations. ఇవాళ మనం ఒక రెసిపీ చేసుకోబోతున్నాం. అదేంటంటే ఎగ్ రోల్. చిన్నపిల్లలకి టిఫిన్లో కానీ, లంచ్ బాక్స్లో కానీ, ఈవినింగ్ స్నాక్స్కి కానీ ఈ చపాతీ రోల్ ఇచ్చామంటే అసలు ఎలా తినేస్తారంటే వాళ్ళు అంత ఇష్టంగా తినేస్తారు. మనం ఇప్పుడు ఆ రోల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ని చూసేద్దాం. ఫస్ట్ మనం చపాతీ రోల్స్ ఎన్ని చేసుకోవాలనుకుంటున్నామో వాటిని బట్టి ఎగ్ క్వాంటిటీ తీసుకోవాలి. నేనైతే ఒక ఫోర్ ఎగ్స్ తీసుకుంటున్నాను. ఫోర్ ఎగ్స్ని ఒక బౌల్లో పగలగొట్టేసేసుకొని కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్ వేసేసుకొని బాగా బీట్ చేయాలి వాటిని. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా బీట్ చేస్తూ ఉండాలి. అలా బీట్ చేస్తూ ఉండడం వల్ల ఎగ్ అంతా మిక్స్ అయిపోయి మనకి మనం చపాతీ మీద ఎగ్ వేయంగానే మంచిగా స్ప్రెడ్ అవుతుంది. ఇప్పుడు మనం ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసి స్టవ్ వెలిగించుకొని దానిపైన ఒక ప్యాన్ పెట్టేసుకొని దానికి ఆయిల్ అప్లై చేసి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చపాతీలు ఉంటాయి కదా, మనం చపాతీ పిండి చపాతీలు ఎలా అయితే చేసుకుంటామో అలాగే ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ చపాతీని ఈ పెనం మీద వేసేసి మళ్ళీ ఆయిల్ అప్లై చేయాలి. ఆయిల్ అప్లై చేయాలి మంచిగా. టూ సైడ్స్ ఆయిల్ అప్లై చేసామంటే చపాతీ బాగా మాడిపోకుండా కాలిద్ది. చపాతీని టూ సైడ్స్ తిరిగేస్తా లో ఫ్లేమ్లో పెట్టి బాగా కాల్చాలి మాడిపోకుండా. టూ సైడ్స్ అలా కాలుస్తూ ఉండాలి. ఇంక మనం ఎన్ని చపాతీలు అయితే రోల్కి ప్రిపేర్ చేసుకోవాలనుకున్నా అన్ని చపాతీల్ని ఇలాగే one by one two sides లో ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా కాలుస్తూ ఉండాలి. కాల్చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక ఎగ్ మిశ్రమాన్ని పక్కన పెట్టేసాం కదా, ఆ ఎగ్ మిశ్రమాన్ని చపాతీ పైన ఆ చపాతీ సైజులో వేసేసి స్ప్రెడ్ చేయాలి చపాతీ అంతా. అంటే కొంచెం మధ్యలో గుంటగా ఉంది కాబట్టి అలా స్ప్రెడ్ అవ్వడానికి టైం పట్టిద్ది. ఇప్పుడు మనం దాన్ని టర్న్ చేస్తే ఇలా చపాతీ అంతా కాలిపోయి ఇలా కనిపిస్తూ ఉంటుంది. ఇలా మన దగ్గర ఉన్న చపాతీలను మనం రోలు ప్రిపేర్ చేసుకుని అన్నీ ఇలా చేసేసుకొని పక్కన పెట్టేసి ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని మన స్టఫింగ్ కోసం, రోల్ స్టఫింగ్ కోసం ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్, టమాటా వేస్తున్నాను నేనైతే నా దగ్గర ఉండి సన్నగా పొడవుగా కట్ చేసుకొని. అదే మీ దగ్గర క్యాప్సికమ్ ఇంకేమన్నా వెజిటేబుల్స్ ఉన్నా వేసుకోవచ్చు, ఏమన్నా వేసుకోవచ్చు, మన ఇష్టం. నా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి వేసాను. వేసి మనం లో ఫ్లేమ్లో లో ఫ్లేమ్లో పెట్టి ఎక్కువ మాడిపోకుండా యాగకుండా జస్ట్ అలా మగ్గనియ్యాలి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మనం మంచిగా.
అలా కలుపుతూ ఉండాలి. అలా కలుపుతూ ఉంటే మధ్య మధ్యలో అవి అంటుకోకుండా మాడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు మనం దీనిలోకి కొంచెం సాల్ట్, కొంచెం కారము, గరం మసాలా పొడి కొంచెం వేసేసి మొత్తాన్ని మనం ఒక మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేసి కలపాలి. లో ఫ్లేమ్లో పెట్టి కలిపేసి ఈ స్టఫింగ్ని కూడా మనం పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం రోల్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు ఇందాక మనం చపాతీ మీద ఎగ్గేసి చేసి పెట్టేసిన చపాతీని ఒకటి తీసుకొని ఇప్పుడు మనం స్టఫింగ్ తీసుకున్నాం కదా, ఆ స్టఫింగ్ని ఆ చపాతీ మధ్యలో అలా పెట్టేసి మీ దగ్గర టమాటా కెచప్ మైనీస్ ఉంటే ఆ రోల్ చపాతీ మీద అప్లై చేసేసుకొని ఈ స్టఫింగ్ పెట్టేసి అలా స్లోగా రోల్ చేసేసుకోవాలి. అంటే విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మనం చిన్నగా నిదానంగా అలా స్లోగా రోల్ చేసేసుకొని పెట్టేసుకుంటే అయిపోతుంది. చా రోల్ చేయడం ఈజీయే. అలాగే మీద మిగతా మన దగ్గర ఉన్న చపాతీలన్నీ మనం ఎన్నైతే రోల్ చేసుకోవాలనుకున్నామో అవన్నీ ఇలాగే పెట్టేసి దానిపైన స్టఫింగ్ పెట్టేసి అది చిన్నగా రోల్ చేసేసుకోవడమే. ఇంకా మన దగ్గర ఉన్న చపాతీలన్నీ ఇలా రోల్ చేసేసుకోవడమే.